Hi all, gown full stitching video. First front part stitch చేస్తున్నాను చూడండి. మార్కింగ్ ఇచ్చిన దానిపైనే క్యాన్వాస్ యూజ్ చేయకుండానే ఇక్కడ ఇలా స్టిచ్ వేస్తున్నాను. ఇలా స్టిచ్ వేసిందంటే క్యాన్వాస్ అవసరం కూడా లేదు. చూడండి, ఇట్లా స్టిచ్ వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇలా కట్ చేస్తున్నాను. చూడండి, ఇట్లా బోట్ నెక్ కాబట్టి చూడండి ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది. చూడండి, ఇట్లా తిప్పుకోవాలి, ఫుల్ తిప్పకూడదు. చూడండి, ఇట్లా తిప్పుకొని లైనింగ్ క్లాత్ మీద ఇలా స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఇట్లా స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ క్లాత్ అనేది ఫుల్ బ్యాక్ సైడ్కి తిప్పేసి మెయిన్ క్లాత్ మీద ఇంకో స్టిచ్ వేయాలి. ఇట్లా జరుపుకుంటూ ఇలా స్టిచ్ వేసుకోవడమే. చూడండి, ఇట్లా స్టిచ్ వేసిన తర్వాత ఇప్పుడు ఫుల్ లైనింగ్ అంతా జాయిన్ చేసుకోవాలి మెయిన్ క్లాత్కి. ఇలాగా ఫుల్ ఇలా జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసేటప్పుడు ఇలా పిన్స్ పెట్టిందంటే క్లాత్ ఎటో జరగదు, ఫాస్ట్గా స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా స్టిచ్ చేసుకునేది ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత కింద నెక్ హోల్ కోసము ఇట్లా two inches length, one inch width ఇలా తీసుకొని ఇక్కడ బాక్స్ మాదిరి గీసుకొని ఏ షేప్ కావాలో ఆ షేప్ డ్రా చేసుకొని హాఫ్ పాయింట్ టూ ఇంచెస్కి ఇట్లా మార్కింగ్ ఇచ్చుకొని మార్కింగ్ ఇచ్చిన దానిపైనే ఇట్లా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న క్యాన్వాస్కి క్లాత్ అనేది జాయిన్ చేసి ఇప్పుడు అంచులు అనేవి ఇలా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, చూపిస్తున్నట్లు. ఇప్పుడు నెక్ కట్ చేసుకొని మనకి ఎంత లెంత్ కావాలో అంత కట్ చేసుకొని చూడండి ఈ షేప్లో కట్ చేసుకొని నెక్కి సెంటర్ పాయింట్లో మార్కింగ్ ఇచ్చుకొని మనం ఎంత కింద హోల్ పెట్టుకోవాలనుకుంటున్నామో అంత లెంత్లో పెట్టేసుకొని ఇలా ఒక స్టిచ్ వేసుకోవాలి. స్టిచ్ వేసుకునింది కట్ చేసుకొని అక్కడక్కడ టాకాలు ఇచ్చుకోవాలి. చూడండి, చూపిస్తున్నట్లు. ఇప్పుడు లోపలికి తిప్పి కుట్టుకోవాలి. ఇప్పుడు నెక్ మనం క్యాన్వాస్ చేసి ఎలా స్టిచ్ చేస్తామో అలా తిప్పుకొని స్టిచ్ చేసుకొని చూడండి చూపిస్తున్నట్లు ఇలాగా జరుపుకుంటూ నిదానంగా స్టిచ్ అనేది వేసుకోవాలి. వేసుకునింది బ్యాక్ సైడ్ వచ్చేసి హెమ్మింగ్తో పని లేకుండా ఇలా మడిచి లోపలికి ఇలా ఒక స్టిచ్ వేసుకోవాలి. సో అటాచ్ చేస్తున్నాను, హోల్ దగ్గర నుంచి అటాచ్ చేస్తున్నాను చూడండి ఇట్లాగా. ఫస్ట్ ఒక సైడు ఎడ్జ్లో ఇలాగా స్టిచ్ వేసుకొని చూడండి, ఇలాగా కింద మనం క్యాన్వాస్ యూస్ చేసాం, పైన లేసు యూస్ చేస్తున్నాం కాబట్టి కొంచెం స్లోగా స్టిచ్ చేసుకోవాలి. చూడండి ఇట్లాగా కుట్టు అనేది పక్కకు పోకుండా ఇట్లా జరుపుకుంటూ నిదానంగా ఫుల్ ఇలా స్టిచ్ చేసుకోవడమే. చూడండి ఇలాగా జరుపుకుంటూ కరెక్ట్గా ఎంత కావాలంతకే ఉంచుకొని ఎక్స్ట్రా కట్ చేసి ఇలా ఎడ్జ్కి స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా స్టిచ్ కూడా వేసుకోవాలి ఈ సైడ్ నుంచి చూడండి చూపిస్తున్నట్లు. ఇప్పుడు నెక్స్ట్ నెక్ కానించి నెక్ కానించి చూడండి ఇలా పట్టుకొని ఇలా జరుపుకుంటూ ఇలా స్టిచ్ చేసుకోవడమే. స్టిచ్ చేసుకునేది ఎక్స్ట్రా లేస్ కట్ చేసుకొని ఇంకొక కుట్టు ఈ పక్క స్టిచ్ వేసుకోవాలి. చూడండి చూపిస్తున్నట్లు నీట్గా వచ్చేస్తుంది నెక్ అనేది. చూడండి ఫ్రంట్ పార్ట్ రెడీ అయింది. ఇప్పుడు డాట్స్ వేయాలి. డాట్స్కి కటింగ్లోనే మార్కింగ్ ఇచ్చుకున్నాం కాబట్టి వాటిపైనే ఇలా స్టిచ్ వేసుకోవాలి. చూడండి చూపిస్తాను ఎంత లెంత్లో డాట్స్ వస్తాయని కూడా చూపిస్తాను. ఫైవ్ అండ్ హాఫ్కి డాట్ వస్తుంది. చూడండి స్టార్టింగ్లో హాఫ్ ఇంచు వచ్చే కొద్దీ క్రాస్గా ఇలాగా రావాలి. నెక్స్ట్ సెకండ్ కూడా ఇలానే స్టిచ్ చేసుకోవాలి. చూడండి ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు back part back part first cut చేసేస్తున్నాను స్టిచ్ చేయకముందే. చూడండి ఎందుకని నేను చూపిస్తాను అది కూడా. ఇక్కడ సెంటర్కి వచ్చేసరికి చూడండి చూపిస్తున్నట్లు స్ట్రైట్గా ఇలా కట్ చేసుకోవాలి. స్ట్రైట్గా ఇలా కట్ చేసుకొని నెక్స్ట్ సైడ్కి ఇలా క్రాస్గా కొంచెం ఎక్స్ట్రానే వదిలాను. బ్యాక్ సైడు థ్రెడ్ స్టిచ్ చేయడానికి ఫస్ట్ ఇలా పెట్టేసుకొని ఆ తర్వాత నెక్ దగ్గర ఎక్కడ వస్తుందో అక్కడ సెట్ చేసుకొని నెక్ మీద స్టిచ్ వేసుకోవాలి. చూడండి అందుకే నేను ఫస్టే కట్ చేసేసుకున్నాను ఇలా స్టిచ్ చేయడానికి. చూడండి ఇట్లా స్ట్రైట్గా ఇట్లా వేసుకొని మళ్ళీ క్రాస్గా ఇలా తీసుకొని ఇలా మార్కింగ్ ఇచ్చిన దానిపైనే స్టిచ్ వేసుకోవాలి. చూడండి మోళ్ళు వచ్చేసరికి కరెక్ట్గా ఆపి మళ్ళీ తిప్పి కుట్టుకోవాలి ఇట్లాగా జరిపి. చూడండి ఇలాగా స్టిచ్ చేసుకోవాలి. ఇట్లా నెక్కులు కూడా కొంచెం స్లోగా స్టిచ్ చేసుకోండి, నెక్ అనేది నీట్గా వస్తుంది. నెక్స్ట్ ఈ పక్క కూడా సేమ్ అలానే థ్రెడ్ పెట్టేసుకొని స్టిచ్ చేసుకోవాలి.
చూడండి, ఇట్లాగా పట్టుకొని జాగ్రత్తగా ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇలా టాకాలు ఇచ్చుకొని చూడండి. ఇప్పుడు థ్రెడ్ పట్టుకుంటే నెక్ అనేది నీట్గా వచ్చేస్తుంది. చూడు, లాగేస్తే చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఈ పక్క కూడా అలానే. ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఇట్లాగా ఫ్రంట్కి వేసినట్టు ఇక్కడ కుట్టేసే కాదు, ఎందుకంటే థ్రెడ్ ఉంది కాబట్టి. చూడండి, ఇట్లాగా మూలలకు వచ్చేసరికి ఇలాగా స్ట్రైట్గా వేసేసి మళ్ళీ తిప్పి నెక్ అనేది కరెక్ట్గా పెట్టుకొని చూడండి మళ్ళీ స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఇట్లా నీట్గా స్టిచ్ వేసుకోవడమే. ఇప్పుడు బ్యాక్ సైడ్కి ఇలా తిప్పేసి లైనింగ్ క్లాత్కి మెయిన్ క్లాత్కి ఇలా అటాచ్ చేసుకోవాలి. చూడండి, ఇట్లాగా నీట్గా ఇలా అటాచ్ చేసుకునేది. ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకొని చూడండి చూపిస్తున్నట్లు ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసి లేసు అటాచ్ చేస్తున్నాను. చూడండి, ఇట్లా జరుపుకుంటూ నిదానంగా ఇట్లా లేస్ అనేది స్టిచ్ చేసుకోవడమే. చూడండి, ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక సైడ్ కూడా కుట్టేస్తే నెక్ రెడీ అయిపోయింది. చూడండి, కరెక్ట్గా వచ్చింది. నేను హ్యాంగింగ్స్ అనేది లాస్ట్లో చూపిస్తాను. ఇప్పుడు హ్యాండ్స్ స్టిచ్ చేస్తున్నాను. హ్యాండ్స్ రెండు ఒకే సైడ్ పెట్టుకోవాలి. చూడు, ఫ్రంట్ పార్ట్ అనేది ఇట్లా పెట్టుకొని హాఫ్ ఇంచ్కి మార్కింగ్ ఇచ్చుకొని ఆ మార్కింగ్ ఇచ్చిన దానిపైనే స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఇట్లానే స్టిచ్ వేసుకొని ఇప్పుడు చూడండి ఇట్లా తిప్పుకోవాలి. తిప్పుకొని లైనింగ్ క్లాత్ మీద స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఇట్లాగా హ్యాండ్ స్టిచ్చింగ్ అనేది ఫాస్ట్గా అయిపోతాయి. చూడండి, ఇట్లానే స్టిచ్ చేసుకునేందంటే వన్ బై వన్ ఫాస్ట్గా స్టిచ్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మళ్ళీ ఇలా లోపలికి తిప్పుకోవాలి. మెయిన్ క్లాత్ మీద ఇప్పుడు ఒక స్టిచ్ వేసుకోవాలి. చూడండి, చూపిస్తున్నట్లు మెయిన్ క్లాత్ మీద స్టిచ్ వేసుకోవడమే. నీట్గా స్టిచ్చింగ్ అయిపోయింది. ఇప్పుడు లైనింగ్ క్లాత్కి మెయిన్ క్లాత్కి ఇలా ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవడమే. ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకొక హ్యాండ్ కూడా ఇలానే స్టిచ్ చేసుకొని, శారీలో వచ్చిన క్లాత్ని నేను హ్యాండ్ దగ్గర యూజ్ చేస్తున్నాను. ఇంకొకటి ఫ్రిల్స్ కోసము శారీలో వచ్చిన క్లాత్నే చూడండి బార్డర్ మాదిరి ఉంది, దీన్ని ఫ్రిల్స్కి యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు సైడ్లో టూ పాయింట్ టూ ఇంచెస్కి ఫ్రిల్స్ అనేది రావాలి. ఇక బ్యాక్ సైడ్ ఇది, ఫ్రంట్ ఇది చూడండి. ఇప్పుడు ఎడ్జ్లో ఒక స్టిచ్ వేసుకోవాలి. ఫ్రిల్స్ అనేది అటు ఇటు పోకుండా వేసేటప్పుడు నీట్గా రావడానికి చూడండి ఎడ్జ్లో ఒక స్టిచ్ వేసుకోవాలి చూపిస్తున్నట్లు. ఇక్కడ టూ పాయింట్ టూ ఇంచ్కి మార్కింగ్ ఇచ్చుకొని హాఫ్ ఇంచ్కి లోపల ఖర్చు లోపలికి వెళ్తుంది మార్కింగ్ ఇచ్చుకొని ఇట్లా ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. మనకి స్టిచ్ చేసేటప్పుడు కదలకుండా ఉంటుంది. ఇలా ఒక స్టిచ్ వేసుకునేదంటే ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఇలాగా కట్ చేసుకొని ఇప్పుడు హ్యాండ్స్ దగ్గర టూ ఇంచెస్ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, అక్కడికి మార్కింగ్ ఇచ్చుకొని ఇప్పుడు బ్యాక్ సైడ్కి ఇలా తిప్పుకోవాలి. కిందనే హాఫ్ ఇంచ్కి మార్కింగ్ ఇచ్చుకోండి బ్యాక్ సైడ్. చూడండి ఇక్కడ మనం వదిలాం కదా ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్కి, అక్కడికి ఇలా మార్కింగ్ ఇచ్చుకొని టూ ఇంచెస్ వచ్చే దగ్గర ఆపి ఇలా ఫ్రిల్ పెట్టుకోవాలి. ఇదంతా నేను బ్యాక్ సైడే చేస్తున్నాను ఫ్రిల్ అనేది పోసేది. చూడండి ఇట్లాగా నీట్ ఫినిషింగ్ రావాలంటే ఇలాంటి టిప్స్ ఫాలో అవ్వాలి ఖచ్చితంగా. చూడండి మళ్ళీ ఇలాగా పక్క జరుపుకొని ఫ్రిల్ పోసి చూడండి ఇట్లాగా మళ్ళీ నెక్స్ట్ క్లాత్ మీద ఇలా స్టిచ్ వేసుకోవడం. ఫుల్ హ్యాండ్ ఫుల్ ఇలానే స్టిచ్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా అక్కడికి వచ్చేసరికి ఫ్రిల్ ఆపేసి ప్లెయిన్గా స్టిచ్ చేసుకోవాలి. చూడండి ఇట్లాగా. చూడండి ఐరన్ చేస్తే నీట్గా ఉంటుంది. చూడండి ఇక్కడ టూ ఇంచెస్ దగ్గర ఆపి నార్మల్గా స్టిచ్ వేసుకోవాలి. ఇది ఇప్పుడు మెయిన్ క్లాత్, ఇది పైన మెయిన్ పైన ఇలా కుచ్చుగా ఉంది కదా, ఈ ఎక్స్ట్రా పీస్లన్నీ కట్ చేసుకొని నేను లేస్ మాదిరి యాడ్ చేయాలన్నాను కదా, అది ఇప్పుడు యాడ్ చేస్తున్నాను చూడండి. హ్యాండ్ స్టార్టింగ్ దగ్గర చూడండి ఇక్కడ స్టార్టింగ్ దగ్గర ఖర్చులన్నీ లోపలికి తోసేసి చూడండి ఇట్లా పెట్టేసి ఇట్లాగా మడుచుకొని ఇలా స్టిచ్ చేసుకోవడమే. మనకు ఫ్రిల్ ఎంత లెంత్ రావాలో అంత లెంత్కి పెట్టేసుకొని ఫ్రిల్స్ అన్నీ కరెక్ట్గా సర్దుకుంటూ ఇలా పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. చూడండి ఇలాగ జరుపుకుంటూ చేత్తో జరుపుకుంటూ ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ని కూడా ఇలానే ఇలా స్టిచ్ వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అన్ని మడుచుకుంటూ ఇలా ఇంకొక స్టిచ్. ఇప్పుడు దీని మీదే నేను లేస్ యాడ్ చేస్తున్నాను. నెక్కి యూజ్ చేశాను కదా, అందుకే హ్యాండ్కి యూజ్ చేస్తున్నాను. సేమ్ అట్లనే స్టిచ్ వేసుకోవాలి. ఇంకొక స్టిచ్ ఇంకో పక్క.
చూడండి, ఇలా స్టిచ్ చేసుకోవడమే. నెక్స్ట్ ఇంకో హ్యాండ్ కూడా సేమ్ ఇలానే స్టిచ్ చేసుకోవాలి. చూడండి చూపిస్తాను. ఇవి ఐరన్ చేస్తే కరెక్ట్గా వస్తాయి. ఫ్రిల్స్ అనేది మన ఇష్టం, మన ఎంత లెంత్ కావాలో అంత పెట్టుకోవచ్చు. చూడండి, నీట్ ఫినిషింగ్ వచ్చింది. నెక్స్ట్ ఇంకొక హ్యాండ్ కూడా చూపిస్తాను. టూ హ్యాండ్స్ రెడీ అయిపోయినాయి చూడండి. Next front part back part join చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, హాఫ్ ఇంచ్ ఖర్చు వదులుకొని షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టుకొని ఇలా హాఫ్ ఇంచ్కి జాయిన్ చేసుకోవాలి. రెండు పక్కల జాయిన్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ జాయింట్ చూడండి, ఫ్రంట్ పక్క ఫ్రంట్ సైడు మార్కింగ్ ఇచ్చుకున్న దానిపైనే చూడండి ఇట్లాగా హాఫ్ ఇంచ్ ఖర్చు వదులుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా నీట్గా జరుపుకుంటూ నిదానంగా స్టిచ్ చేసుకుంటూ పోవాలి. చూడండి, ఇట్లా స్టిచ్ చేసుకుంటూ నీట్గా రావాలి. సైడు స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ సెంటర్ నుంచే అటు సైడ్కి స్టిచ్ వేసుకోవాలి. చూడండి, స్టిచ్చింగ్ అయిపోయింది కదా. నెక్స్ట్ సెంటర్కి తీసుకొని మళ్ళీ ఈ పక్క నుంచి ఇలా బ్యాక్ సైడు స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఇట్లా జరుపుకుంటూ నిదానంగా ఇలా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఎడ్జ్ నుంచే ఇలాగా స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఒక పక్క నుంచి ఇంకో పక్క ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇంకో హ్యాండ్ కూడా ఇలానే స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా జరుపుకుంటూ నిదానంగా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, టూ హ్యాండ్స్ ఇలానే స్టిచ్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ కట్టుకోవడానికి థ్రెడ్స్ చూడండి, వాటి కోసము టూ ఇంచెస్ విడ్త్లో ట్వంటీ ఇంచెస్ లెంత్లో చూడండి ఇట్లాగా క్రాస్గా మార్కింగ్ ఇచ్చుకొని ఒక పాదం మందంలో సైడ్కి ఇలా స్టిచ్ వేసుకోవాలి. చూడండి, చూపిస్తున్నట్లు రెండు ఇలానే స్టిచ్ చేసుకోవాలి. ఇది ఎలా స్టిచ్ చేసామో అది కూడా అలానే స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ కొసలో కట్ చేసుకొని ఇలా టాకా పెట్టుకొని స్కేలు, ఇప్పుడు ఇనుప స్కేల్ ఉంది కదా, దాంతో రివర్స్ చేసుకోవాలి. టూ థ్రెడ్స్ రెడీ అయిపోయినాయి. చూడండి, చూపిస్తున్నట్లు నీట్గా వచ్చేసినాయి. నెక్స్ట్ హ్యాంగింగ్స్ హ్యాంగింగ్స్ నేను ఇప్పుడు స్టిచ్ చేస్తున్నాను. త్రీ వచ్చేసి ఒక కలరు, త్రీ వచ్చేసి ఇంకొక కలరు తీసుకొని చూడండి ఇట్లాగా థ్రెడ్ పెట్టేసి క్రాస్గా ఇలా స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకునింది ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకొని చూడండి చూపిస్తున్నట్లు ఇలా మడుచుకొని ఇట్లాగా అని ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. చూడండి ఇప్పుడు దీన్ని లోపలికి తిప్పుకోవాలి. ఇట్లాగా తిప్పుకుంటే చూడండి హ్యాంగింగ్కి రెడీ అయిపోయింది. ఇంకొకటి ఇంకొక కలర్ కూడా సేమ్ ఇట్లానే క్రాస్గా ఇలా పెట్టుకొని పాదం మందం వదులుకొని కింద ఇట్లా మళ్ళీ జాయిన్ చేసుకోవాలి. సేమ్ ఇలానే కుట్టు వేసుకొని చూడండి ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసి ఈ ఎడ్జ్లో ఇలా లోపలికి ఇలా మడిచి చూడండి ఇట్లాగా లోపలికి ఇలా మడిచేసి చూడండి ఇంకొక కుట్టు ఇలా వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ రివర్స్ చేసుకోవాలి. చూడండి ఇట్లా చేత్తోటి ఇలా లాక్కుంటే కరెక్ట్గా వస్తాయి. చూడండి ఇట్లా. నెక్స్ట్ ఇంకొక కలరు సేమ్ ఎలానే ఇవి రెండు ఎలా పెట్టామో ఇది కూడా అలానే కొంచెం గ్యాప్ ఇచ్చేసి సేమ్ ఇలానే సైడ్కి ఇలా కుట్టు వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకొని మడిచి ఎడ్జ్లో ఇలా స్టిచ్ చేసుకోవాలి. దీన్ని కూడా సేమ్ అలానే ఇంకో సైడ్ కూడా సేమ్ ఇలానే థ్రెడ్కి హ్యాంగింగ్స్ ఇలా స్టిచ్ చేసుకోవాలి. చూడండి హ్యాంగింగ్స్ అనేవి ఈజీగా రెడీ అయిపోయినాయి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి కొంచెం డిఫరెంట్ ఉంది, అది కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం స్టార్టింగ్ కట్ చేసేటప్పుడు డాట్కి ఎక్స్ట్రా క్లాత్ వదిలి కట్ చేసాం కదా, అది ఇక్కడ బ్యాక్ పార్ట్కి అవసరం లేదు కాబట్టి అంతవరకు మార్కింగ్ ఇచ్చుకొని ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. నెక్స్ట్ కింద పార్ట్ కింద పార్ట్కి బార్డరు ఎక్కువ లెంత్ రావాలని చెప్పేసి పైన ఉన్న క్లాత్ని శారీలో పైన ఉన్న క్లాత్ వేస్ట్ అవ్వకుండా ఇలా బార్డర్కి లెంత్గా రావాలని చెప్పి ఇలా చూడండి పెట్టుకొని చూపిస్తున్నట్లు ఆ ఎడ్జ్కి ఈ ఎడ్జ్కి ఇలా పెట్టేసి చూడండి ఇట్లా స్టిచ్ చేసుకోవాలి. చూడండి చూపిస్తున్నట్లు బార్డర్ అనేది చూడండి టూ బార్డర్ జాయిన్ చేసరికి కింద బార్డర్ పెద్దగా తెలుస్తుంది కదా. ఇదంతా స్టిచ్ అయిన తర్వాత చూడండి స్టిచ్ వేసిన దానిపైన ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. కింద స్టిచ్ చేసిన దానిపైన పైకి వచ్చేసరికి ఇక్కడ స్టిచ్ వేసుకోవాలి. చూడండి ఫుల్లు శారీ ఫుల్లు ఇట్లానే స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు కింద సైడ్కి ఇలా మడిచి కుట్టుకోవాలి.
దీంట్లో ప్లస్ ఏంటంటే కొంతమంది ఫాల్స్ స్టిచ్ చేపిస్తూ ఉంటారు కింద స్టిఫ్గా ఉండాలని. ఇప్పుడు దీనికి అవసరం లేదు, ఎందుకంటే మనం బార్డర్ జాయిన్ చేసాం కాబట్టి ఎక్స్ట్రా క్లాత్ కింద ఉంది కాబట్టి ఇప్పుడు గౌన్ ఫుల్ స్టిఫ్గా ఉంటుంది కింద సైడు ఎక్స్ట్రా క్లాత్ వల్ల. చూడండి ఇట్లాగా కింద సైడు ఫుల్ ఇలానే స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ చూడండి బ్యాక్ సైడ్కి ఇలా తిప్పుకొని ఎక్స్ట్రా క్లాత్ అనేది ఒక ఫాల్స్, చిన్న ఫాల్స్ ఎంత విడ్త్లో ఉంటుందో అంతకి ఇలా పెట్టుకొని చూడండి ఇట్లాగా మడిచేసి ఫుల్ స్టిచ్ చేసుకోవాలి. చూడండి అంచుల్లో ఫుల్ ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి ఇట్లాగా స్టిఫ్గా ఉంటుంది, బార్డరు ఎక్కువ లెంత్ వచ్చినట్లు ఉంటుంది, నీట్ ఫినిషింగ్ ఉంటుంది. కింద జాయిన్ చేసింది కూడా కనిపించదు మనకి. చూడండి దీంట్లోనే కలిసిపోతుంది. చూడండి ఇట్లాగా, చూడండి ఎంత నీట్గా ఉందో, చూడండి ఎంత స్టిఫ్గా ఉందో కింద సైడు. దీనికంటే చూడండి ఇది ఎక్కువ క్లాత్ ఉన్న సైడ్ ఎంత స్టిఫ్గా ఉందో. ఇప్పుడు పైన ఫ్రిల్స్ కోసము టూ ఇంచెస్ మార్కింగ్ ఇచ్చుకొని ఈ పక్క కూడా సేమ్ ఇలానే మార్కింగ్ ఇచ్చుకొని పై పార్ట్కి ఎక్స్ట్రా ఖర్చుకి వదిలాం కదా అదంతా మార్కింగ్ చేసుకొని ఈ సెంటర్లో మనకి నడుము ఎంత లూజ్ రావాలో ఆ లూజ్ అనేది ఎంత ఉందో చూసుకోవాలి ఫస్ట్. చూసుకున్నదే దీంట్లో ఎన్ని ఫ్రిల్స్ పోయాలనేది మనం ముందాడే కౌంట్ వేసుకొని ఆ మిగిలిన క్లాత్ అనేది ఫ్రిల్స్కి లోపలికి పెట్టాలి. చూడండి టూ ఇంచెస్కి ఫ్రిల్లు నేను తీసుకున్నాను డ్రెస్కి టూ ఇంచెస్కి మార్కింగ్ ఇచ్చుకొని చూడండి ఇట్లా మార్కింగ్ ఇచ్చుకొని ఎక్స్ట్రా క్లాత్ ఎంత క్లాత్ అయితే మీకు మిగులుతుందో అదంతా ఫ్రిల్లోకి వెళ్ళాలనేసి మార్కింగ్ ఇచ్చుకోండి. ఎన్ని ఫ్రిల్స్ వస్తాయి, ఎంత క్లాత్ ఉంది, ఎంత లోపలికి ఖర్చు వెళ్ళాలనేది ఫస్ట్ టైం మార్కింగ్ ఇచ్చుకునిందంటే స్టిచ్ చేయడం చాలా ఈజీ. చూడండి నేను అట్లా ఫుల్ మార్కింగ్ ఇచ్చేసుకున్నాను. చూడండి ఇట్లా ఎన్ని ఫ్రిల్స్ పోయాలో అన్ని ఫ్రిల్స్కి క్లాత్ వదులుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా లోపలికి ఇలాగా నిదానంగా జరుపుకుంటూ స్టిచ్ చేస్తున్నాను. చూడండి ఇట్లాగా మార్కింగ్ ఇచ్చిన దానిపైనే పెట్టుకుంటూ నిదానంగా ఒకేసారి స్టిచ్ వేసుకోవడమే. చూడండి ఇట్లాగా జరుపుకుంటూ నిదానంగా చూడండి, ఇట్లా చిన్న చిన్న ఫ్రిల్స్ కూడా పోసుకోవచ్చు. నేను దీనికి టూ ఇంచెస్ లెంత్లో ఫ్రిల్ పోస్తున్నాను. చూడండి, ఇట్లా ఎన్ని ఫ్రిల్స్ వస్తాయో ఎంత లెంత్ ఉందో దాన్ని బట్టి క్లాత్ అనేది లోపలికి పెట్టుకోవడమే. చూడండి, ఇట్లాగా జరుపుకుంటూ మార్కింగ్ ఇచ్చుకు దానిపైనే ఫ్రిల్స్ పోసుకుంటూ ఫస్టే మార్కింగ్ ఇచ్చుకునిందంటే ఫ్రిల్ పోయడం చాలా ఈజీ. చూడండి, ఇట్లాగా సేమ్ ఇంకో సైడ్ కూడా ఇలానే ఫ్రిల్స్ పోసుకోవాలి. నెక్స్ట్ లైనింగ్ క్లాత్ మడిచి స్టిచ్ చేసుకోవాలి కింద సైడు. ఇప్పుడు నెక్స్ట్ పై పక్క టూ ఇంచెస్కి మార్కింగ్ ఇచ్చుకొని సెంటర్లో ఒక మార్కింగ్ ఇచ్చుకొని పిన్ వేసుకోవాలి. ఇలా ఫ్రిల్స్ పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోవడమే. చూడండి, ఇట్లాగా కొంచెం కొంచెంగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోవడమే. చూడండి, ఇట్లా మార్కింగ్ ఇచ్చుకొని నేను పిన్ పెట్టున్నాను. చూడండి, ఇట్లా ఫుల్ ఇలా స్టిచ్ చేసుకోవడమే. నెక్స్ట్ ఇంకొక పక్క కూడా ఇలా స్టిచ్ చేసేసి పై పాటు కింద పాటు జాయిన్ చేసుకోవాలి. చూడండి, హాఫ్ ఇంచ్ ఖర్చు వదులుకొని చూడండి ఇట్లానే స్టిచ్ చేస్తూ పోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా ఇలానే హాఫ్ ఇంచ్ ఖర్చు వదులుకొని కింద సైడు ఇట్లా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, చూపిస్తున్నట్లు ఇలా స్టిచ్ చేయాలి. చూడండి, ఇట్లా జరుపుకుంటూ స్టిచ్ చేస్తూ పోవాలి. చూడండి, ఇట్లా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఎక్స్ట్రా ఇంకొక స్టిచ్, దానిపైన ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఎడ్జెస్లో ఇంకొక స్టిచ్, అవి పోగులు పోగులు లేకుండా ఇంకొక స్టిచ్ వేసుకొని ఇప్పుడు సైడ్లు జాయిన్ చేసుకోవాలి. చూడండి, ఫ్రిల్స్ కాడ సైడ్లు మెయిన్ క్లాత్కి లైనింగ్ క్లాత్కి ఇలా జాయిన్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా ఆ సైడ్ కూడా సేమ్ ఇలానే స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను నా దగ్గర ఓవర్లాక్ మిషన్ లేదు, అందుకే జిగ్జాగ్ మిషన్ తోటి ఇలా స్టిచ్ వేసుకుంటున్నాను పోగు లేకుండా. చిన్న సెట్టింగ్ చేసిందంటే ఓవర్లాక్ మిషన్తో వచ్చే స్టిచ్చింగే ఇక్కడ వస్తుంది. హ్యాండ్స్ దగ్గర, నడుం దగ్గర లాస్ట్ జాయిన్ చేసిన తర్వాత ఇలా స్టిచ్ వేస్తాను. చూడండి, ఇప్పుడు నడుం దగ్గర థ్రెడ్ని ఫస్ట్ టూ ఇంచెస్ కంటే ముందే ఇలా స్టిచ్ చేసుకొని చూడండి, ఇలా మళ్ళీ ఇలా తిప్పుకొని ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. పక్కనే ఇంకొకటి జరుపుకొని నీట్ ఫినిషింగ్ కోసం ఖర్చులన్నీ కనిపించకుండా ఖర్చు లోపలే థ్రెడ్ అనేది వెళ్ళిపోయేటట్టు ఇలా ఆ పక్క కూడా సేమ్ ఇలానే స్టిచ్ చేసుకొని ఇప్పుడు జాయిన్ చేసుకోవాలి. చూడండి, చూపిస్తున్నట్టు ఖర్చు లోపల నుంచి రావాలి థ్రెడ్స్. ఇప్పుడు మార్కింగ్ ఇచ్చుకొని హ్యాండ్స్ దగ్గర నుంచి ఇలా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, నీట్గా ఇలా స్టిచ్ చేసుకోవాలి మార్కింగ్ ఇచ్చిన దానిపైనే. చూడండి, ఇట్లా ఇక్కడ నడుం దగ్గరకు వచ్చేసరికి క్రాస్గా ఇలా పక్క జరుపుకోవాలి. జరుపుకొని స్టిచ్ వేసుకోవాలి లాస్ట్కి. చూడండి, ఇట్లా దాకా ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు పాదం మందం పెట్టుకొని ఇలా ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. పక్కనే కుట్టు వేసిన దాని పక్కనే ఇలా ఇంకో స్టిచ్. చూడండి, ఇట్లా ఇంకో స్టిచ్ వేసుకొని ఇక్కడికి వచ్చేసరికి క్రాస్గా ఇలా పక్క జరుపుకొని ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఇక్కడ పక్క జరిపేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ ఇంకొక కుట్టు వేస్తున్నాను, అందుకే పక్క జరిపేసాను. థర్డ్ స్టిచ్ వేస్తున్నాను. యాక్చువల్లీ టూ సరిపోతాయి, కానీ ఎక్స్ట్రా ఇంకొకటి నేను వేస్తున్నాను. చూడండి, ఇట్లా ఇలా పక్క జరుపుకోవడమే. నెక్స్ట్ ఇక్కడ ఇంకా పాదం మందం ఇట్లా పెట్టుకొని ఎడ్జ్లో ఇలా స్టిచ్ వేస్తున్నాను. ఎందుకంటే ఓవర్లాక్ చేయడానికి ఈజీగా ఉంటుంది. చూడండి, అందుకనే ఈ ఎక్స్ట్రా క్లాత్ అన్ని స్టిచ్ చేసిన తర్వాత క్లాత్ అంతా కట్ చేసేసి స్టిచ్ జాయిన్ చేసిన తర్వాత నేను ఓవర్లాక్ వేస్తాను. చూడండి, ఇట్లా కట్ చేసుకోవడమే ఎక్స్ట్రా క్లాత్ అనేది. నెక్స్ట్ ఇంకో పక్క జాయింట్ సేమ్ ఆ పక్క ఎలా జాయింట్ చేసామో అలానే ఈ పక్క కూడా సేమ్ ఇలానే జాయిన్ చేసుకోవడమే. చూడండి, క్లియర్గా చూపిస్తున్నాను. ఇట్లా రెండు పక్కల జాయిన్ చేసిన తర్వాత జిగ్జాగ్ మిషన్ తోటి ఓవర్లాక్ వేస్తున్నాను. చూడండి, ఫైనల్గా డ్రెస్ స్టిచ్చింగ్ ఫినిష్ అయింది. చూడండి, back side hangings, thread, hands. చూడండి, ఫైనల్గా ఇలా ఉంది డ్రెస్సు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. డ్రెస్సు ఎలా ఉందని కూడా కామెంట్ చేయండి. Thanks for watching.